ఒళ్ళా
ఆ వాళ్ళేనా? ఏంటికి ఏం పనికా?
అదిగో అదిగో వాకిలి మీద అదిగో అదిగో అదిగో
అదన అడంజుడు ఏడు పెట్టినారు.
ఆయనే పెట్టినాడు సకనాయ భగందాసు.
నాగేశ్వరరావులే, నాగేశ్వరరావు చచ్చిపోయినాడు.
చచ్చిపోయినాడు. నాసరావు పాటలు ఎత్తే ఎటువంటి పాటలు వేస్తాడు.
మేము ఎక్కువ
కానీ
నాయన మొన్న సినిమాకు పోయినాడంట, నాగార్జున సినిమాకు. నాగార్జున సినిమాకు పోయినాడంట. ఏమన్నా పనేనా?
పసుపు వేయలేదు కదా మే.
వేసిన నాన్న ఉండేదల్లా. పసుపు అవన్నీ సంత చేయించుకొచ్చుకోంగా ఒక వెయ్యి రూపాయలు కండ్రా. అన్నీ తీసుకురా నంద్యాలకు పోయి, అన్నీ నంద్యాలకు పోయి తీసుకురమ్మను. పసుపు, జీలకర్ర, కారం పొడి. కారం పొడి ఉండలే, మిరకాయలు ఉండలే.
నువ్వు ఊరికి పోయేటప్పుడు బెల్లకంతవమ్మా.
సంచి
తీసుకోవద్దా నేను? వాళ్ళే తీసుకోవద్దంటే నేనే తీసుకోవాను. పండిన
నువ్వు పని చేసినావు,
మా పయాల బత్తి ఏం లేవు, డబ్బులు కూడా లేవని పెద్దపోయినారులే.
పండిన బ్యాలు కొంచెం పోతలేమా,
నువ్వు కొంతవా కొడుక బెల్లు
కొంచెం పోతలే.
కొనుక్కొచ్చుకుంటాడు పోయి.
అన్నీ ఒక వెయ్యి రూపాయలు అయితే సంత వచ్చేది కదా, చేపించుకొచ్చుకోంగా. ఉప్పులో
ఒకవేళ అయిపోతే కొనుక్కొచ్చుకుంటాడు.
ముందు పసుపు, జీలకర్ర, కారం పొడి, నూనె అవి స్టాక్ పెట్టుకో దండిగా. ఆమె వేసి వచ్చిందంట నా లచ్చి ఓటు
ఓటేసేసి పనుకున్నారు. ఇక మా అమ్మడి వచ్చిందా
పోలీసు వాళ్ళు.
నీళ్ళు
ఏమో ఎవడో తాయి అరచంటే ఓటేసే కాడ కొట్లాడినట్టున్నారు.
చేసినాడా
ఎవరు
దాని మీద
వార్తలు వచ్చలే కావుతుంది తర్వాత. బొరుగులు ఇంకా ఉన్నాయే, అయిపోలే. బాగున్నాయి బొరుగులు, ఎవరు చేస్తున్నారో.
వంట వాళ్ళు వచ్చినారు.
పసుపు సరిపోకుంటే కూరాకు తెలియనే లేదనా.
కొనుక్కొనన్న రాకూడదు దైదో
డబ్బులు సంత చేపించుకొచ్చాడు.
నేను ఇచ్చిన.
ఏ అంత ఇచ్చినా నీకు కావనేదల్లా, నాకు కొంత ఇచ్చానంటివే. ఎ ఎవరు వచ్చారు నాన్న మనూర్లో?
ముందుగానే ఉంది.
ఏం అందరూ సైకిల్ ఫ్యాను రెండు అంటున్నారు,
అమ్మా అలాగే
ఏంది
సైకిల్ అంటున్నారు అందరూ.
ఉండేది అదే మేము ఇప్పుడు చాలా మంది కోపం ఉన్నారు జగన్ మీద నిజంగా. మళ్ళీ వాళ్ళు సొమ్ము తింటున్నారు.
అవు మళ్ళా
ఇప్పుడు వెంకట సుబ్బయ్యలే ఉందాం,
ఏమోలే అందరి సంగతి ఎందుకు, అన్ని పథకాలన్నీ తీసుకొని ఏమేటలే ఏమేటలే అంటే ఏంది అది న్యాయమేనా?
వెంకట సుబ్బయ్యలు పిల్లలకి నలభై ఐదు వేలు వచ్చాయి, పద్దెనిమిది వేలు నలభై ఐదు ఏళ్ళు అది. ఆయన పింఛన్ వచ్చింది మూడు వేలు, పిల్లలకు అమ్మఒడి ఏడైనా అంత పెట్టుకొని కూడా నేను వేసేది తెలుగుదేశం అన్నా.
అమ్మఒడి తీసుకున్నారు, అవి తీసుకున్నారు, ఇవి తీసుకున్నారు, అన్నీ తీసుకొని ఏం రాలే ఏం రాలే. ఒక టిప్పు పడిందిలే, ఎంత నాన్న? ముప్పై వేల పద్దెనిమిది వేలేమోలే.
పద్దెనిమిది వేలు పడింటే అప్పుడు నీకు బ్యాంకులో పెట్టినాం కమ్మలు, ఎన్ని మంది తీసుకొచ్చినాం,
అవి ఇడిపించుకొచ్చినాం కమ్మలు. ఒకసారి పడింది నీకు అంతే.
తక్కువ ఉండేది ఒక సంవత్సరం.
ఈసారి పింఛన్ ఆపేయాలి నీకు. పోరానైనా ఊరికే ఈయనతో ఎందుకు కొట్లాట? నువ్వు ఈయన పనికి పోతే రోజు రెండు గుడ్లు పెడతాడు చూడు, పని పోకుంటే గుడ్లులే ఏంలే.
సరిపోతాడు.
సద్దిబువ్వనే సద్దిబువ్వా పోతాడంటలే నాన్న, రమ్మన్నారంట.
నే అప్పుడు ఈయన తన్నాలే,
పోతాడులే మట్టసంగా ఉండు నువ్వు.
దావీదుని తన్నాలే
నారాయణ రాయనారాయణ అని రెండు దిక్కులు మాట్లాడతావు నువ్వు.
ఏ తిరుపతి.
నేనా?
మూతి నాకిన మాటలు మాట్లాడాను సావారటనే. ఈ రాజకీయాలు కొట్టుకోరు కొట్టుకోరు సంపాలటనే.